మీరు చరిత్రను ఎంతగానో ప్రేమిస్తున్నారని నాకు తెలుసు, కాని ప్రపంచవ్యాప్తంగా దాగి ఉన్న రహస్యాలు మీకు తెలుసా? ఈరోజు పురాతన నాగరికతల నుండి ఆధునిక కాలం వరకు ఆరు వేర్వేరు ఖండాల నుండి పది ఆశ్చర్యకరమైన పెద్దగా తెలియని చారిత్రక రహస్యాలను నేను మీకు వెల్లడిస్తాను. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే చరిత్ర పుస్తకాలు మీకు చెప్పని నిజాలను ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. మొదట పురాతన నూబియాలోని కుష్ రాజ్యం ఐరోపా కంటే వెయ్యి సంవత్సరాల ముందుగానే అధునాతన ఇనుము కరిగించే పద్ధతులను అభివృద్ధి చేసింది. ఇది వారి సైనిక బలానికి వెన్నెముకగా నిలిచింది. రెండవది పెరూలోని నాజ్కా లైన్స్ కేవలం భారీ భూకళలు మాత్రమే కాదు, ఖచ్చితమైన ఖగోళ పరిశీలనల కోసం నిర్మించబడినవి. మూడవది వైకింగ్లు కేవలం క్రూరమైన యోధులు కాదు. వారి వ్యాపార నెట్వర్క్లు స్కాండినేవియా నుండి మిడిల్ ఈస్ట్ వరకు విస్తరించి అరబిక్ నాణేల రూపంలో సాక్ష్యాలను వదిలివేశాయి. నాల్గవది జపాన్లో క్రైస్తవుల మారణహోమం మధ్య కూడా వారి విశ్వాసాన్ని రహస్యంగా కొనసాగించిన క్రైస్తవ సమురాయిలు ఉన్నారు. ఐదవది పాలినేషియన్ నావికులు నక్షత్రాలు మరియు సముద్రపు అలల నమూనాలను ఉపయోగించి వేల మైళ్ల దూరం అద్భుతమైన ఖచ్చితత్వంతో ప్రయాణించారు. ఆరవది మంగోల్ సామ్రాజ్యం పాయిజా అనే దౌత్య పాస్పోర్ట్లను ఉపయోగించి యూరేషియా అంతటా సురక్షితమైన ప్రయాణాన్ని సులభతరం చేసింది. ఏడవది మాలిలోని డోగన్ ప్రజలకు ఆధునిక టెలిస్కోపులు కనుగొనక ముందే సిరియస్ బెబ్ నక్షత్రం గురించి వివరణాత్మక ఖగోళ జ్ఞానం ఉండేది. ఇది వారి మౌఖిక సంప్రదాయాలలో భద్రపరచబడింది. ఎనిమిదవది పంతొమ్మిది వందల నలభైలో రెండవ ప్రపంచ యుద్ధం చీకటి రోజులలో విన్స్టన్ చర్చిల్ బ్రిటన్ మరియు ఫ్రాన్స్లను ఒకే దేశంగా విలీనం చేయాలని రహస్యంగా ప్రణాళిక రచించారు. తొమ్మిదవది సింధు లోయ నాగరికత రోమన్ల కంటే చాలా ముందుగానే అధునాతన పట్టణ ప్రణాళిక మరియు భూగర్భ డ్రైనేజీ వ్యవస్థలను కలిగి ఉంది. పదవది యూరోపియన్ ఆర్కిటిక్ అన్వేషణలలో ఇన్యూట్ గైడ్ల కీలక పాత్ర తరచుగా విస్మరించబడుతుంది. వారి జ్ఞానం లేకుండా అనేక దండయాత్రలు విఫలమయ్యేవి. ఈ రహస్యాలు మిమ్మల్ని ఆశ్చర్యపరిచాయా? మరిన్ని అద్భుతమైన చారిత్రక నిజాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.